చేసుకుంటూ ముందుకు వచ్చేయమ్మా. అలాగే ఓం నమ శివాయ. అట్లా తీసుకోమ్మా. శ్రీ బాలచాముండేశ్వరి సమేత అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్య నమః. ఈరోజు శ్రావణ పౌర్ణమి శుభ సందర్భంలో మనం ఎలాగైతే ఒకరికి ఒకరు రక్ష అని రక్షాబంధనం చేసుకుంటామో, అలాగే మనందరికీ చెట్లు రక్ష, చెట్లని కాపాడేందుకు మనం రక్ష. ఎందుకంటే ఎంతైతే మనం మొక్కల్ని పెంచి చెట్లని పెంచుతామో, ఇట్లా తీసుకో, ఎట్లా అయితే మనం మొక్కల్ని పెంచి చెట్లని పెంచితే మనకు ప్రాణవాయువునిచ్చేది ఆ చెట్లే. ఎప్పటికైనా కానీ మనకు ఆక్సిజన్ కావాలన్నా అదే మనకు ప్రాణవాయువు. ఆక్సిజన్ లేకపోతే మనం జీవించలేం. చెట్లు లేకపోతే ఆక్సిజన్ పుట్టదు. ఇంకా చెట్లు ఉన్న దానివల్ల సకాలంలో వర్షాలు రావడం, ఎండలు రావడం, ఏ టైంకి ఆ టైం మంచు కురవడం జరుగుతాయి సకాలంలో. ఈ నేపథ్యంలో.